హాయ్ అండి, నేను చూపించేదైతే లెహెంగా అలాగే పెప్లం టాప్ అయితే చూపిస్తున్నాను. ఒక సిస్టర్ అయితే లాంగ్ వీడియో అయితే అడిగారు. అలాగే ఇది ఎలా కట్ చేసుకోవాలో ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి, ఎక్కడ కూడా ఫార్వర్డ్ చేయకండి. అలాగే దీనికోసం అయితే మనకి ఫోర్ మీటర్స్ క్లాత్ అయితే ఇచ్చారు. టాప్కి అయితే వర్క్ వచ్చింది. నీట్గా ఎలా కట్ చేసుకొని ఎలా కుట్టుకోవాలో వీడియోలో అయితే చూసేయండి, చాలా వివరంగా ఉంది. ఫస్ట్ అయితే మనకి ఈ క్లాత్కి మనకి లైనింగ్ అయితే త్రీ మీటర్స్ తీసుకోవాలి. నేనైతే త్రీ మీటర్స్ తీసుకున్నాను. అలాగే మనకి టాప్కి అయితే ఇలాగా వన్ మీటర్ అయితే వచ్చింది, ఫ్రంట్ వర్క్ వచ్చి. బ్యాక్ సైడ్ అయితే మనకి ప్లెయిన్ వచ్చింది, ఓపెన్ అనమాట, హుక్స్ ఓపెన్ పెట్టాను అనమాట. అలాగే లెహెంగాకి అయితే మనకి ఇలా త్రీ మీటర్స్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చి. క్లాత్ అయితే నేను మొత్తం కూడా యూజ్ చేసేస్తున్నాను చూడండి. లెహెంగాకి అయితే ఇలా వచ్చింది మొత్తం క్లాత్ అంతా కూడా. ఫస్ట్ మనకి ఏంటంటే లైనింగ్ కట్ చేసుకోవాలి, అప్పుడే మెయిన్ క్లాత్ అన్నది కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే టాప్కి అయితే కట్ చేసేద్దాము. అలాగే నేను ఫస్ట్ అయితే ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని పొడవు చూసుకొని కట్ చేసేస్తున్నాను. అప్పుడు బాడీ లూజ్ చూసుకొని కట్ చేసుకోవాలి. పదిహేడు ఇంచీలు అయితే ఇలా పొడవు చూసుకొని స్ట్రైట్గా అయితే తీసేస్తున్నాను. మనకి ఎందుకంటే డబుల్ ఫోల్డ్ చేసుకొని కట్ చేయాలి కాబట్టి ఫ్రంట్ బ్యాక్ను ఇలా పొడవు చూసుకొని ముందు సపరేట్ చేసుకోవాలి. అలాగే టాప్కి అయితే మనకి ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్నట్టయితే ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకసారి కటింగ్ అయిపోతుంది. ఇలా పొడవు పదిహేడు ఇంచులు తీసుకొని అలాగే బాడీ లూజ్ అయితే ఇలా చూసుకోవాలి. ఇలా బాడీ లూజ్ అయితే టెన్ ఇంచి తీసుకోవాలి. అలాగే నెక్కకి అయితే మనకి రెండున్నర తీసుకుంటే సరిపోతుంది. ఇలా రెండున్నరకు మార్క్ చేసుకొని భుజం లూజు త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి. అంటే భుజం జారకుండా మనకి ఫిట్గా ఉండాలనుకుంటే త్రీ అండ్ హాఫ్ కంపల్సరిగా తీసుకోవాలి. ఇలా త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, అలాగే సంక లూజు కూడా ఫైవ్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. మనకి ఇలా పొడవు చూసుకొని లోతు తీసుకోవాలన్నమాట. సెంటర్లో ఎప్పుడు కూడా వన్ పాయింట్ అన్నది ఇలా మార్క్ చేసుకొని తీసుకున్నట్టయితే మనకి లోతు అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే సంక దగ్గర పట్టడం కానీ లూజ్ అన్నది రాదనమాట. ఇలా మార్క్ చేసుకున్నాక నెక్కి అయితే ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా ఫోర్ ఇంచెస్ అయితే తీసేస్తున్నాను. నేనైతే నెక్ అయితే రౌండ్ నెక్ అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనకి వర్క్ చేయించి ఇచ్చారు కదా, అదైతే రౌండ్ నెక్కే వచ్చింది. బ్యాక్ ఓపెన్ అయినా సరే మనకి రౌండ్ బాగుంటుంది కాబట్టి ఫ్రంట్ బ్యాక్ కూడా ఫోర్ ఇంచెస్ తీసుకొని ఇలా రౌండ్ నెక్ తీసుకున్నట్టయితే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే మనం కట్ చేసేటప్పుడు ఆల్రెడీ వర్క్ చేసి ఇచ్చారు కాబట్టి దానికి లెంత్ కూడా ఎంత ఉందో చూసుకోవాలి. అది ఫోర్ ఇంచెస్ ఉంది, నేను కూడా ఫోర్ ఇంచెస్ అయితే నెక్ తీసేస్తున్నాను. చూసారు కదా, లైనింగ్ అయితే టాప్ ఇలా కట్ చేసుకోవాలి. అలాగే మెయిన్ క్లాత్ని కూడా సేమ్ ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి లైనింగ్ అయితే టాప్ కటింగ్ అయిపోయింది కదా, ఇదైతే ఒకసారి ఇలా ఓపెన్ చేసుకొని చూసుకుంటే లూజు అలాగే నెక్ సరిపోయిందా లేదన్నది తెలుస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి లైనింగ్ కుట్టుకున్నాక మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఆ పైన మిగిలిన క్లాత్ని అయితే నేను హ్యాండ్స్కి అయితే యూజ్ చేస్తున్నాను. సిక్స్ ఇంచి ఉంటే పొడవు సరిపోతుంది. అలాగే మనకి డబుల్ హ్యాండ్స్కి అయితే ఇలా ఫోల్డ్ చేసుకుంటే టూ హ్యాండ్స్కి కూడా కటింగ్ అయిపోతుంది. మనకి పొడవు ఆల్రెడీ చూసాం కదా, సిక్స్ ఇంచు ఉంటే సరిపోతుంది. అలాగే లూజు కూడా నేను ఎంత ఉందో అంతా తీసేస్తున్నాను.
లేదు మీకు ఆ కొలత కావాలనుకుంటే పదిహేడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే పైన అయితే ఇలా ఫైవ్ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. పైన మనకి లూజ్ ఎక్కువగా బుట్ట రావాలనుకుంటే ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఓపెన్ సైడ్ అయితే టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని హ్యాండ్స్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఎంత ఉంటే అంత మార్క్ చేయం కాబట్టి అలాగ డౌన్లో కూడా చూసుకొని సిక్స్లో మనకి టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా పైనుంచి మార్క్ చేసుకుంటే టూ హ్యాండ్స్కి కూడా కటింగ్ అయిపోతుంది. హ్యాండ్స్ అయితే పైదైతే మనకి ఇలా బుట్టకైతే కటింగ్ చేసేస్తున్నాం కదా, అలాగే బార్డర్కి కూడా లైనింగ్ తీసుకోవాలి. ఇది టూ హ్యాండ్స్కి కూడా కట్ చేస్తాం కాబట్టి ఇప్పుడు దీనికి డౌన్కి అయితే ఎలా కట్ చేసుకోవాలో చూడండి. మనకి లూజ్ అయితే ఇలా వస్తుంది. అలాగే మిగతా లైనింగ్ అయితే బార్డర్కి కూడా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని టూ హ్యాండ్స్కి కట్ చేసుకోవాలి. దీని లూజ్ అయితే మనకి ఎయిట్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. అలాగే పొడవు అయితే సిక్స్ ఇంచి తీసుకోవాలి. మనకి చిన్నపిల్లలకి కాబట్టి పాప సైజ్ అయితే మనకి నైన్ ఇంచెస్ రావాలి హ్యాండ్స్ అయితేని. మనకి ఆ బార్డర్ సిక్స్ ఇంచి ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. లూజ్ ఎనిమిది ఇంచులు తీసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఓపెన్ సైడు అలాగే ఫోల్డింగ్ సైడ్ కూడా ఎయిట్ ఇంచెస్ వచ్చేలా చూసుకోవాలి. పైన బుట్టకైతే ఇలా కట్ చేస్తాం కదా, ఇలా లైనింగ్ మొత్తం కూడా బాడీకి అయితే అయిపోయింది టాప్కి. అలాగే ఇప్పుడు మనకి లెహంగాకైతే మిగతా లైనింగ్ అంతా యూజ్ చేసేస్తున్నాను. ఎంత లైనింగ్ ఉందో అంత లైనింగ్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని పొడవు తీసుకోవాలి. ఇలా నేను థర్టీ ఇంచెస్ అయితే పొడవు తీసుకుంటున్నాను. పాప పొడవు అయితే థర్టీ టూ ఇంచెస్ ఉంది. ఆ టూ ఇంచెస్ మనకి బెల్ట్ వస్తుంది కాబట్టి ఇలా థర్టీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే లెహంగా క్లాత్ అయితే మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని దానిపైన ఇలా లైనింగ్ వేసుకోవాలి. అది ఎంత పొడవు తీసామో అంత పొడవు తీసుకొని అలాగే ఎక్స్ట్రా సిక్స్ ఇంచి అయితే తీసుకుంటున్నాను. అది పటకాకైతే మనం లాంగ్ ఎక్కువగా పెట్టమన్నారు కాబట్టి నేను సిక్స్ ఇంచి అయితే తీస్తున్నాను. మనకి షార్ట్ అయినా అది ఓపెన్ చేసుకుంటే లాంగ్ పెరుగుతుంది కాబట్టి మనకి ఇంకా మిగిలిన క్లాత్ అయితే సిక్స్ ఇంచి ఉంది. అలాగే ఫస్ట్ అయితే ఇలా సిక్స్ ఇంచికి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మొత్తం కూడా పొడవు అయితే చూసుకున్నారు కదా, ఇలా ఎంత వచ్చిందో ఒకసారి అయితే చూసుకోవాలి. థర్టీ సెవెన్ అయితే వచ్చింది. ఇలా మొత్తం కూడా నేనైతే తీసేస్తున్నాను. ఇలా రెండు సైడ్లు కూడా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకు ఒకే పొడవు వస్తుందన్నమాట. చూసారు కదా, రెండు సైడ్లు ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్ మార్కింగ్ కటింగ్ చేసుకుంటే ఒకే లెవెల్లో వస్తుంది. అలాగే మనకి లెహంగాకైతే కట్ చేస్తాం కదా, ఈ పైన వచ్చిన క్లాత్ని అయితే నేను హ్యాండ్స్కి అయితే బుట్టకైతే కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా టూ హ్యాండ్స్కి నాలుగు ఫోల్డ్ వచ్చేలా చూసుకోవాలి. ఆల్రెడీ లైనింగ్ కట్ చేసాం కదా, అలాగే పదిహేడు ఇంచీలు లూజ్ వచ్చేలాగా చూసుకోవాలి. హ్యాండ్స్ ఆల్రెడీ పొడవు అయితే సిక్స్ ఇంచి తీసాం కదా, కరెక్ట్గా సిక్స్ ఇంచే ఉంది కాబట్టి సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఇలా వేసుకొని కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్నాక ఇది పక్కన పెట్టుకొని ఈ మిగిలిన క్లాత్ అయితే బ్లౌజ్కి అయితే యూజ్ చేస్తున్నాను. దీని కింద డౌన్కి వేస్తాం కదా, అలాగే ఇదైతే లైనింగ్ని కూడా మెయిన్ క్లాత్ పైన వేసుకొని మనకు వర్క్ ఎక్కడ వరకు అయితే వచ్చిందో లైనింగ్ మీద దానిపైన వేసుకొని బ్యాక్ సైడ్ ప్లెయిను అలాగే ఫ్రంట్ అయితే వర్క్ వచ్చింది చూసుకొని ఇలా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే మనకి బ్యాక్ సైడ్ అయితే ఆ కుర్చీలకి అయితే ఇలా ప్లేన్ వస్తుంది, ఆ ఫ్రంట్కి అయితే హ్యాండ్స్ కట్ చేయగా ఉంది కదా అదైతే వస్తుంది. అది మనకి సిక్స్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. అది కరెక్ట్గా సిక్స్ ఇంచ్ ఉంది కాబట్టి అదే కొలతను కూడా చూసుకొని ఆ ప్లెయిన్ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్ అంతా కూడా ఇలా వేసుకొని తీసుకున్నట్టయితే మనకి ఈజీ అయిపోతుంది. బార్డర్కి అయితే కట్ చేస్తాం కదా లైనింగ్ని, దానిపైన వేసుకొని ఈ పైన వచ్చిన క్లాత్ని మనకి లెహంగాకి అయితే తీయలేదు కదా, బెల్ట్కి అయితే తీసుకోవాలి. నేను బార్డర్ ఉంది కాబట్టి ఈ క్లాత్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని లూజ్ చూసుకోవాలి, నడుము లూజ్ చూసుకొని అలాగే ఎడల్పు కూడా చూసుకోవాలన్నమాట. ఇలా సిక్స్ ఇంచి ఎడల్పు చూసుకొని అలాగే లూజ్ అయితే పదిహేడు ఇంచీలు పెట్టాను. ఇలా బార్డర్ వచ్చేలాగా నేనైతే తీసుకున్నాను. అలాగే దీనిపైన వచ్చిన క్లాత్ని ఆల్రెడీ చెప్పాను కదా, బ్లౌజ్ బ్యాక్ సైడ్కి అయితే కుర్చీలకి అయితే ప్లెయిన్ క్లాత్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది కూడా సిక్స్ ఇంచి వచ్చేలాగా చూసుకొని రెండు కూడా ఒకేలాగా కట్ చేసుకోవాలి. మనకు నడుము బెల్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, బ్యాక్ సైడ్ ప్లెయిన్, అలాగే ఫ్రంట్ అయితే చిన్న బెల్ట్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే పక్కన పెట్టేసుకోవాలి లెహంగాకి. మొత్తం కూడా కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే కుట్టడం ఎలాగో చూసేయండి. ఇది బాడీ పార్ట్ పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే లెహంగా అయితే కుట్టేసుకుందాము. ఆల్రెడీ నడుం బెల్ట్ అయితే తీసాం కదా, రెండు సైడ్లు కూడా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా అయితే కుట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచి లోపల ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. రెండు సైడ్లు కూడా కుట్టుకొని బెల్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇది దీనికి ఏంటంటే స్ట్రైట్గా కుర్చీలు అయితే పెట్టినందుకు అవ్వదు. ఇది పక్కన పెట్టేసుకున్నాక లైనింగ్ని అలాగే మెయిన్ క్లాత్ని కూడా రెడీ చేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ని ఏంటంటే మనకి ఇలా టూ ఇంచెస్ అలా గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి కరెక్ట్గా సెంటర్లో ఘాట్ పెట్టుకొని నడుము లూజ్ బెల్ట్ అయితే ఆల్రెడీ కుట్టుకున్నాం కదా, అది ఎంతైతే వచ్చిందో అంతే వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఆ ఫోల్డింగ్కి ఇంకా కింద బాగా లోపలికైతే క్లాత్ పెడుతున్నాను. ఎందుకంటే మనకి క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి కరెక్ట్గా సరిపోవాలంటే ఈ విధంగా పెట్టినట్టయితే లెహంగా కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనకి మరీ పైకి ఎత్తుగా ఉన్నట్టు అనిపించదు అనమాట. ఇలా నీట్గా పెట్టడం అంతా కూడా మనకి పర్ఫెక్ట్గా రావాలంటే మెయిన్ ఏంటంటే సెంటర్లో కంపల్సరీగా ఘాట్ పెట్టుకొని అలాగే అక్కడ వరకు సగం వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు అయితే మనకి నడుం బెల్ట్ ఎంత అయితే ఉందో అంత వస్తుంది. మిగతా క్లాత్ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా నీట్గా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. మనకి నార్మల్గా ఏంటంటే ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకున్నట్టయితే రెండు సైడ్లు ఒకేలా రాదు. మనకు ఒకే ఫోల్డింగ్ నీట్గా రావాలి, ఫ్రంట్ బ్యాక్ కూడా క్లాత్ ఒకేలా రావాలంటే ఘాట్ అన్నది కంపల్సరిగా చూసుకొని మనకి సగం అక్కడ నడుం బెల్ట్ వచ్చేలాగా చూసుకోవాలి. మొత్తం కూడా ఇలా నీట్గా అయితే కుచ్చులు పెట్టేస్తాం కదా, మెయిన్ క్లాత్ అయితే అయిపోయింది. అలాగే లైనింగ్ని కూడా ఇదే విధంగా పెట్టుకోవాలి.
అలాగే మనకి పట్టక అయితే వేసుకోలేదు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక పదిహేడు ఇంచులు పొడవు ఉండేలా చూసుకోవాలి. పొడవు మన ఇష్టం, సెంటర్లో వచ్చినా లేదా బోర్డు మీదకి వచ్చినా సరే, కానీ పైన అయితే త్రీ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడే సిక్స్ ఇంచి తీసాం కదా, ఇలా త్రీ ఇంచెస్ చూసినట్టయితే అది పటక పొడవు అన్నది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం తక్కువ వేసినట్టు ఏంటంటే పొడవు ఎక్కువైపోతుంది. సిక్స్ ఇంచి తీసాం కాబట్టి సిక్స్ ఇంచి లూజ్ కూడా మొత్తం ఉండేలాగా చూసుకోవాలి పటక వేసేటప్పుడు. ఈ పటక వేసినప్పుడు కరెక్ట్గా మనకి బోర్డర్ మీదకి అయితే వస్తుంది. ఇలా నీట్గా కూడా ఒకే లెవెల్లో వేసుకోవాలి. అలాగే ఈ పైన అయితే చూడండి ఎలా వచ్చిందో. ఇదైతే మెయిన్ క్లాత్ అయితే అయిపోయింది కదా, లైనింగ్ కూడా మెయిన్ సేమ్ అలాగే ఇలా కుచ్చులు పెట్టుకొని రెడీ చేసుకోవాలి. అదే నడుములు చూసుకొని ఒక సైడ్ అయితే ఇలా హాఫ్ ఇంచి లోపల ఫోల్డ్ చేసుకొని ఒక త్రీ ఇంచెస్ ఇలా పొడవు ఉండేలా చూసుకొని కుట్టుకోవాలి. అలాగే మెయిన్ బెల్ట్కి అయితే ఆ జాయింట్ చేసే ముందు ఈ రెండు కూడా నీట్గా అయితే కలిపి జాయింట్ చేసుకోవాలి. డైరెక్ట్గా బెల్ట్ కాకుండా లైనింగ్ని మెయిన్ క్లాత్ని కూడా ఒకే పొడవు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఒకవేళ లైనింగ్ ఎక్కువైనా సరే అక్కడ లూజ్ వచ్చి ముడతల టైప్లో వచ్చేస్తుంది. రెండు కూడా ఇలా సమానంగా ఉండేలాగా ఫస్ట్ అయితే జాయింట్ చేసుకున్నాక అప్పుడు రెండో సైడ్ కూడా ఫస్ట్ అయితే ఆల్రెడీ ఫోల్డ్ చేసాం కదా, అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసుకొని అప్పుడు బెల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బెల్ట్ కూడా చూడండి, ఇలా ఫస్ట్ కిందన వేసుకుని దానిపైన రైట్ సైడ్ వచ్చేలాగా మెయిన్ క్లాత్ అయితే వేసుకోవాలి. మనకి నడుము బెల్ట్ దగ్గర ఏంటంటే ముడతలు వచ్చేస్తూ ఉంటాయి క్లాత్ తిరిగేసేటప్పుడు. ఇలా దానిపైన వేసుకొని కుట్టినట్టయితే మళ్ళీ నడుం బెల్ట్ అయితే లోపల ఫోల్డ్ చేసి కుడతాం కదా, మెయిన్ క్లాత్ మీదకి వచ్చిందంటే ముడతలు పడినా సరే మనకి క్లియర్గా తెలుస్తుంది కాబట్టి చూసుకొని అది వేసుకున్నందుకు అవుతుంది కాబట్టి ఇలా main side cloth side joint చేసుకోవాలి. చూడండి ఇలా లోపల సైడ్కి ఒక హాఫ్ ఇంచి ఉండేలా చూసుకొని ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి. మనకి ముడతలు ఏమన్నా వస్తున్నాయి అనుకుంటే క్లాత్ చూడండి ఒకే ఫోల్డింగ్ ఉండేలా చూసుకోవాలి. క్లాత్ ఎలాగైతే కట్ చేస్తామో పొడవు ఒక దగ్గర ఎక్కువ తక్కువ పెట్టామంటే ముడతలు వచ్చి క్రాస్గా వచ్చేస్తుంది. అలా కాకుండా మనకి స్ట్రైట్గా ఉండాలంటే ఆ ఫోల్డింగ్ని కూడా మనకి ఒకేలా పెట్టాలి. అలాగే కుట్టు అయితే ఆల్రెడీ వేస్తాం కదా, కుట్టు పైకి వచ్చేలా చూసుకొని మళ్ళీ దానిపైన అయితే ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా జాయింట్ చేసుకున్నాక రెండో కుట్టు అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచి ఖర్చు చూసుకొని అంటే గ్యాప్ చూసుకొని దానిపైన వేసుకున్నట్టయితే బెల్ట్ అన్నది నీట్గా కనిపిస్తుంది నడుము దగ్గర. ఇదైతే అయిపోయింది కదా, ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేసుకోవడం ఎలాగో చూడండి. ఫస్ట్ అయితే మనకి ఆల్రెడీ ఫోల్డింగ్ కుట్టాం కదా, టూ ఇంచెస్ గ్యాప్ ఉంచుకొని ఇలా గ్యాప్ అయితే ఉంచుతాం కదా, అక్కడి నుంచి మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. అలాగే లోపల ఫోల్డ్ చేసుకొని జాయింట్ చేసుకున్నట్టయితే సైడ్కి దారం పోగులు రాకుండా ఉంటుంది. ఇలాంటి పట్టు క్లాత్ ఏంటంటే చాలా వరకు దారం పోగులు వచ్చేస్తూ ఉంటాయి. చూడండి లైనింగ్ని అయితే నేను సైడ్ చేసి మెయిన్ క్లాత్ని అయితే ఇలా రెండు కలిపి లోపలికైతే ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇలా డౌన్ దగ్గర రాబోతుకి చిన్న రఫ్ లాగితే సరిపోతుంది. అలాగే మనకి ఏంటంటే రెండు కలిపి ఎప్పుడు కూడా జాయింట్ చేయకూడదు లైనింగ్ని మెయిన్ క్లాత్ని. ఇది అయిపోయాకే మళ్ళీ లైనింగ్ని మనం ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడి నుంచి లైనింగ్ సపరేట్గా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకున్నా పర్లేదు, అలాగే స్ట్రైట్గా కుట్టుకున్నా పర్లేదు. మెయిన్ క్లాత్ ఏంటంటే దారం పోగులు రాకుండా లోపలికైతే నేను ఫోల్డ్ చేసి అయితే కుడుతున్నాను. అలాగే లెహంగా అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, నడుం బెల్ట్ అయితే చాలా నీట్గా వచ్చింది. అలాగే పటక కూడా చాలా బాగుంది. స్కర్ట్ అయితే అయిపోయింది కదా లెహంగా. ఇప్పుడైతే టాప్ అయితే కుట్టేసుకుందాము. అలాగే హ్యాండ్స్ అయితే ఫస్ట్ కుడుతున్నాను. ఇలా మెయిన్ క్లాత్కి అయితే నీట్గా అయితే క్లాత్ అంతా జాయింట్ చేసుకోవాలి. మనం ఎంతైతే కట్ చేసుకున్నామో అంతా కూడా ఇలా డౌన్ సైడ్ నీట్గా కట్ జాయింట్ చేసుకున్నాక అలాగే పైన కూడా ముడతలు రాకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా తీస్తాం కాబట్టి రెండు కూడా సమానంగా ఉండేలా చూసుకోవాలంటే ఫస్ట్ నీట్గా లైనింగ్ అంతా కూడా జాయింట్ చేసుకోవాలి. అప్పుడు ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఈ హ్యాండ్స్కి అయితే ఎలా జాయింట్ చేసామో సెకండ్ హ్యాండ్స్కి కూడా లైనింగ్ని సేమ్ అలాగే జాయింట్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే జాయింట్ చేసుకున్నాక ఈ డౌన్లో అయితే మనకి ఓపెన్ ఉంచి ఒక ఐదు ఇంచీలు సెంటర్లో కుర్చీలు అయితే పెట్టుకోవాలి. దానికంటే ముందు మనకి ఏంటంటే బోర్డర్ అయితే ఆల్రెడీ తీసుకున్నాం కదా, ఒక సైడ్ అయితే కలుపు కుట్టుకున్నాక బుట్ట హ్యాండ్స్ అయితే దానికి జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే ఖర్చు కనిపించకుండా సెంటర్లో మనకి క్లాత్ తిరగేసుకుంటాం కాబట్టి బోర్డర్ అయితే ఫస్ట్ ఒక సైడ్ అయితే ఇలా నీట్గా జాయింట్ చేసుకొని కుర్చీలు పెట్టుకోవాలి. బోర్డర్ అయితే ఇలా వచ్చింది కదా, ఇలా నేనైతే బోర్డర్ సైడే హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఒక ఐదు ఇంచులు గ్యాప్ వచ్చేలా చూసుకోవాలి. అలాగే రెండు సైడ్లు మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్. అలాగే సెంటర్లో వచ్చిన గ్యాప్లో మనకైతే ఆ కుర్చీలు పెట్టుకోవాలన్నట. ఎంత క్లాత్ అయితే తీసుకున్నామో అంత క్లాత్ కూడా సెంటర్లో వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆ పాయింట్ మనం మార్కింగ్ చేసిన దగ్గర నుంచి అలాగే కుర్చీలు పెడుతున్నాను. మనకి క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువగానే కుర్చీలు వస్తాయి కాబట్టి ఇలా దగ్గర దగ్గరగా ఎంతవరకు వస్తే అంతవరకు ఆ మార్కింగ్ వరకు కుర్చీలు పెట్టేసుకోవాలి. మనకి ఇంకా ప్లేస్ సరిపోతే ఇంకా దగ్గరికి పెట్టుకున్నా సరిపోతుంది. క్లాత్ అయితే మెయిన్ మనకి ఏంటంటే రెండు కూడా కలిపి జాయింట్ చేసేటప్పుడు ఆ కుట్టు జాయింట్ చేసేది కూడా మనం ఎంతైతే ఖర్చు తీస్తామో అంత ఖర్చు వచ్చేలాగా చూసుకోవాలి. నీట్గా ఇలాగైతే ఒక సైడ్ అయితే జాయింట్ చేసుకున్నాం కదా, ఈ ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా లైనింగ్ని అయితే దానిపైన ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇలా లోపల నుంచి ఇలా తిరగేసుకొని ఒక హాఫ్ ఇంచి ఖర్చు ఉండేలా చూసుకోవాలి. అలాగే ఈ డౌన్ సైడ్ కూడా ముడతలు రాకుండా ఫస్ట్ అయితే అక్కడ నీట్గా సర్దుకొని అప్పుడు ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ లోపల ఫోల్డింగ్ అన్నది లేదంటే మనకి ఇక్కడ ముడతలు వచ్చి అలాగే హ్యాండ్స్ పైకి తేలిపోతూ ఉంటుంది. ఆ డౌన్లో అయితే మనకి ముడతలు రాకుండా అక్కడ నీట్గా సర్దుకొని ఈ పైన ఫోల్డింగ్ చేసుకున్నట్టయితే ముడతలు రావు. అలాగే మనకి ఆ ఖర్చు అన్నది కనిపించదు, దారం పోగులు కూడా ఎక్కడ కనిపించవు అనమాట. చూడండి లోపల సైడ్ అయినా సరే ఎంత నీట్గా వస్తుందో. అలాగే రైట్ సైడ్ అయితే ఇలా వచ్చింది. నేనైతే లేస్ అయితే వేస్తున్నాను.
అలా ఈ పైన అలాగే డౌన్లో కూడా వేస్తున్నాను. టూ హ్యాండ్స్ కూడా సేమ్ ఇదైతే ఎలాగైతే చూపించానో మిగతా హ్యాండ్స్ కూడా అలాగే కుట్టుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా అయితే మనకి పక్కన పెట్టేసుకొని అలాగే మెయిన్ క్లాత్ని ఇలా కిందన వేసుకొని లైనింగ్ని అయితే ఫస్ట్ ఫ్రంట్ది అయితే నెక్ కుట్టేస్తున్నాను. ఇలా నెక్ లోపల తిరగేయాలి కాబట్టి ఫస్ట్ నెక్ నీట్గా కుట్టుకున్నాక తిరగేసుకోవాలి. అది కూడా మనకి వర్క్ వచ్చింది కాబట్టి చూడండి ఆ వర్క్ దగ్గరికి అల్లా కుట్టుకోవాలి. మరీ గ్యాప్ వచ్చిందంటే ప్లెయిన్ క్లాత్ అది క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి వర్క్ వచ్చిన దగ్గరికి ఇలా నీట్గా జాయింట్ చేసుకొని మెయిన్ క్లాత్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి, ఎగస్ట్రా ఏమీ లేకుండా. అలాగే ఈ రౌండ్ దగ్గర లైట్గా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలి, మనకి రౌండ్ నీట్గా తిరిగేలాగా. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక లోపలికి తిరిగేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి అక్కడక్కడ టోన్స్ ఉంది కాబట్టి స్లోగా వేసుకుంటే సరిపోతుంది. థ్రెడ్ వర్క్ మీద టోన్స్ అయితే అంటించారు. ఈ నెక్ దగ్గర మనకి కుట్టేటప్పుడు ఏంటంటే లైట్గా టోన్స్ అడ్డొస్తూ ఉంటాయి. అలాంటప్పుడు స్లోగా పైన కుట్టు దాటించినా పర్లేదు, ఎందుకంటే టోన్స్ మీద పడ్డదంటే సూది విరిగిపోతూ ఉంటుంది. లేదా ఆ పైన మనకి గొరకు వచ్చిందంటే కుట్టు కూడా బాగా రాదనమాట, కుట్టు లాగేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చూసుకొని ఇలా వేసుకుంటే సరిపోతుంది. కుట్టు అయితే ఇలా పైన వేస్తాం కదా, ఇప్పుడైతే సైడ్ లైనింగ్ని నీట్గా జాయింట్ చేసుకోవాలి, ముడతలు రాకుండా. లైనింగ్ని అయితే ఇలా నీట్గా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా మనకి సైజుని బట్టి కొలత ఎలాగన్నది బాడీని బట్టి లూజ్ చూసుకొని పొడవు చూసుకున్నట్టయితే మనకి ఆటోమేటిక్గా ఆ సైజు కుట్టడం అన్నది వచ్చేస్తుంది. చాలా వరకు కొలత తెలియకపోవడం వల్ల ఏ సైజు ఎలా కుట్టాలో ఏంటని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు మనకి ఏంటంటే మనకి ఆ బాడీ పొడవు లూజుని బట్టి మెజర్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి పట్టీకైతే లైనింగ్ని అయితే జాయింట్ చేసుకున్నాక సిక్స్ ఇంచ్ అయితే తీసుకున్నాం కదా, ఒక సైడ్ అయితే ఇలా నీట్గా కుట్టుకున్నాక అక్కడి నుంచి మనకి ఇలా పైన క్లాత్కి అయితే ఇలా కుర్చీలు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ చెప్పాను కదా, బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ క్లాత్ వస్తుంది. అలాగే హ్యాండ్స్కి తీసిన క్లాత్ అయితే మిగిలిన క్లాత్ని అయితే నేను ఇలా వేసేస్తున్నాను. అలాగే మనకి దీనికి లూజ్ ఎంత కావాలన్నది ఏం లేదు, మన ఇష్టము. ఎక్కువ కుర్చీలు కావాలనుకుంటే క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ యూజ్ చేస్తాము, మరీ తక్కువగా ఉందనుకుంటే దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా క్లాత్ తక్కువగా ఉందని అనుకుంటే లెహంగాకైతే త్రీ మీటర్స్ వచ్చింది కాబట్టి మనకు ఒక సైడ్ అయితే కట్ చేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదు, పైన వచ్చిన క్లాత్ని అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి హ్యాండ్స్ తీయగా మిగిలిన క్లాత్ని అయితే నేను ఇలా అడ్జస్ట్ చేసి కుట్టేస్తున్నాను. కరెక్ట్గానే సరిపోయింది, ఏం తక్కువ రాలేదు. చూడండి మొత్తం కూడా క్లాత్ అయితే ఇలా అడ్జస్ట్ చేసి మొత్తం కుట్టాం కదా, ఇలా అయితే వచ్చింది. ఈ పైన అయితే క్లాత్ తేలకుండా ఒకసారి ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా నేనైతే లేస్ అయితే వేస్తున్నాను, సిల్వర్ లేసు. మనకి హ్యాండ్స్కి అయితే ఎలా వేసానో ఇలా నడుము దగ్గర కూడా లేస్ అయితే వేస్తున్నాను అనమాట. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా నార్మల్గా ఇలా ఉంచుకున్నా సరిపోతుంది. అలాగే మనకి పై కుట్టు అన్నది చాలా ఇంపార్టెంట్. ఇవి పైకి తేలకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఇలా నీట్గా కుట్టు అయితే వేసుకోవాలి. దీనిపైన అయితే నేను లేస్ అయితే ఇలా వేస్తున్నాను. అలాగే స్టార్టింగ్ నుంచి ఇలా వేసుకున్నాక మళ్ళీ దానిపైన రెండో కుట్టు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలాగ వేసుకున్నాక ఇది పక్కన పెట్టేసుకున్నాక బ్యాక్ సైడ్ అయితే చూడండి, నేను మొత్తం కూడా లైనింగ్ అయితే ఇలా జాయింట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇది తిరగేయకుండా మనకి మళ్ళీ సెంటర్లో ఉక్స్ ఫిల్టు కాజా ఫిల్టు ఓపెన్ చేసేస్తాం కాబట్టి లైనింగ్ అంతా కూడా ఫస్ట్ నీట్గా జాయింట్ చేసుకున్నాకే మనకి సెంటర్లో కట్ చేసుకోవాలి. ఆ ఉక్స్ ఫిల్టు కాజా ఫిల్ట్ అన్నది వేసుకోవాలి. అలాగే నెక్కి కూడా ఏంటంటే క్లాత్ తిరగేయకుండా ఇలా కుట్టేసుకుంటున్నాం కదా, ఉక్స్ ఫిల్ట్ అది వేసుకున్నాక పట్టీ వేస్తాను అనమాట నెక్కి. అది కూడా ఏంటంటే మనకి స్టిప్గా ఉండేందుకు ఉక్స్ ఫిల్ట్ దగ్గర అది ఎక్కువ ఓపెన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ రఫ్ అవుతుంది కాబట్టి నెక్ నీట్గా ఉండాలి. ఆ ఉద్దేశం మీద నేనైతే నెక్ అయితే ఇలా వేస్తున్నాను. చూడండి, మొత్తం కూడా ఇలా కుట్టుకున్నాక సెంటర్లో ఇలా మొత్తం సరి చేసుకుంటూ ఈ సైడ్ లూజు నెక్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని కట్ చేసుకోవాలి. నార్మల్గా ఫోల్డ్ చేసి కట్ చేసామంటే ఒక సైడ్ ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. రెండు సైడ్లు కూడా మనకి కరెక్ట్గా రావాలంటే ఇలా చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, రైట్ సైడ్ అయితే ఉక్స్ ఫిల్ట్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా రెండున్నర ఎడలు చూసుకొని దాని పొడవు ఎంతైతే ఉందో అంతా కూడా క్లాత్ ఇలా తీసుకోవాలన్నమాట. అలాగే రెండు సైడ్లు కూడా ఇలా నీట్గా లైనింగ్ సైడ్ కాజా ఫిల్ట్ ఇలా జాయింట్ చేసుకొని రైట్ సైడ్ వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. చాలా వరకు ఎటు సైడ్ ఏది వస్తుంది అన్నది కన్ఫ్యూజ్ వచ్చేస్తుంది. అది లేకుండా ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను కుట్టేది కాజా ఫిల్టు. దీనిపైన ఇలా లైనింగ్ పైన వేసుకొని కుట్టుకున్నాక మెయిన్ క్లాత్ పైన ఇలా వేసుకుంటే సరిపోతుంది. కాజా ఫిల్ట్ అయితే రెడీ అయిపోయింది. హుక్స్ పట్టి అయితే మనకి లోపల సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి, మెయిన్ క్లాత్ పైన అయితే ఇలా నీట్గా జాయింట్ చేసుకొని ఈ లైనింగ్ని అయితే మనకి లోపల సైడ్ ఫోల్డింగ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా హుక్స్ ఫిల్టు కాజా ఫిల్టు ఒకలా రాదు కాబట్టి మనకి అది కుట్టేటప్పుడే ఇలా అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా లోపలికి అయితే చూసారు కదా, ఇలా నీట్గా లోపలికి అయితే డబుల్ ఫోల్డ్ ఉండేలాగే చూసుకోవాలి. హుక్స్లు వేస్తాం కాబట్టి స్టిప్గా ఉండాలి కాబట్టి తేలిపోకుండా ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. రెండు సైడ్లు కూడా ఇలా కుట్టుకున్నాక ఇలా వస్తుందన్నమాట. అలాగైతే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అలాగే ఇప్పుడు నెక్కి అయితే సేమ్ ఇలాగే పట్టీ తీసుకొని ఈ రౌండ్ సైడ్ అయితే లైట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని క్లాత్ అయితే జాయింట్ చేసేస్తున్నాను నెక్కి. ఆల్రెడీ చెప్పాను కదా పట్టీ అయితే వేస్తానని. నెక్కి మనకి తిరగలేదు కాబట్టి ఇలా హుక్స్ ఫిల్ట్ అది వేసుకున్నాకే నెక్ అయితే తిరగేసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఇలా పట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ అయితే వేస్తాం కదా, సేమ్ అలాగే లూజు పొడవు చూసుకొని రెండో సైడ్ కూడా నెక్ అలాగే కుట్టుకోవాలి.
ఇలా అంటే మనకి రౌండ్ సైడ్ ఏంటంటే ఫోల్డింగ్ చేసినట్టయితే ముడతలు రాకుండా క్లాత్ నీట్గా తిరుగుతుంది. మనకి స్ట్రైట్ క్లాత్ తీసుకున్నాం కాబట్టి ముడతలు రాకుండా ఉండాలంటే ఈ రౌండ్ దగ్గర చిన్న ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది, చిన్న ఘాట్లు పెట్టుకొని. అలాగే ఈ క్లాత్ని ఇలా పైన తీసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. అలాగే ఈ పైన ఈ సైడ్ కుట్టు వేసుకున్నాక మళ్ళీ ఖర్చుకి మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కాబట్టి మళ్ళీ దానిపైన ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. నెక్ అయితే రెడీ అయిపోయినట్టే. అలాగే డౌన్కి అయితే క్లాత్ తీసుకున్నాం కదా, ఇలా కిందన ఒక సైడ్ కుట్టుకున్నాక సెంటర్లో అయితే కట్ చేసుకోవాలి. ఈ లూజ్ అయితే ఆల్రెడీ చెప్పాను కదా, మనకి ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ను. ఇలా కట్ చేసుకున్నాక రెండు సైడ్లు కూడా ఇలా ఫోల్డ్ చేసి అయితే కుట్టుకోవాలి. ఒక సైడ్ అయితే నార్మల్గా వదిలేయాలి, ఒక సైడ్ అయితే ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఎందుకంటే సెంటర్లో మనకి ఓపెన్ వస్తుంది కాబట్టి అక్కడ ఆ సైడ్ వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసి అయితే కుట్టుకుంటే సరిపోతుంది. ఇవి చూడండి, అంటే రైట్ సైడ్ రెండు సైడ్లు ఏ సైడ్ ఆ సైడ్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా టూ పీసెస్ జాయింట్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనకి ఈ స్టార్టింగ్ అయితే ఓపెన్ సైడు, ఖర్చు సైడ్ అయితే కుర్చీలు రాకపోయినా పర్లేదు, ఇటు సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి. నేనైతే స్టార్టింగ్లో వన్ ఇంచి గ్యాప్ ఉంచి అక్కడి నుంచి ఫోల్డ్ చేసుకుంటూ వచ్చాను. ఆల్రెడీ కుట్టింది అయితే చెప్పాను కదా ఓపెన్ సైడ్ రావాలని, ఇక్కడికి వచ్చేలాగా చూసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఈ సైడ్ అయితే ఎలా కుట్టామో సెకండ్ది కూడా సేమ్ అలాగే కుట్టాలి. చూడండి ఇలా వచ్చింది, ఈ టైప్లో వస్తే సరిపోతుంది అనమాట. అలాగే ఇది కూడా సేమ్ అలాగే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ చివరికల్లా లైట్గా వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. క్లాత్ సరిపోలేనప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా జాయింట్ చేసుకొని దానిపైన ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ అయితే నేను లేస్ వేసాను కదా, దీనికైతే వేయట్లేదు, ప్లెయిన్గానే ఉంచేస్తున్నాను. మీకు కావాలనుకుంటే పైన అయితే లేస్ వేసుకుంటే సరిపోతుంది. కానీ కుట్టు అన్నది కన్ఫామ్గా వేసుకోవాలి, మనకి పైకి తేలకుండా ఉండాలంటే ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇదైతే రెడీ చేసుకున్నాం కదా, ఈ టాప్ అయితే ఇలా పెప్లం టాప్ అయితే ఇలా కుట్టుకోవాలి. చాలా వరకు తెలియని వాళ్ళకైతే ఇలా ఈజీగా కుట్టుకుంటే సరిపోతుంది. రెండు కూడా మనకి అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ లుక్ అయితే ఇలా వచ్చింది. అలాగే ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా భుజాలు జాయింట్ చేసుకొని హ్యాండ్స్ అయితే కుట్టేసుకోవడమే. అది కూడా ఒక హాఫ్ ఇంచు ఉండేలా చూసుకోవాలి. మనకి హ్యాండ్స్ కుట్టాక కూడా టాప్ చూసినట్టయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇలా రెండు సైడ్లు కూడా పఫ్ ఇచ్చి అలాగే మోడల్ అయితే పెప్లం టాప్ కుడుతున్నాం కాబట్టి లుక్ అయితే చాలా బాగుంది. చాలా వరకు తెలియని వాళ్ళకి కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే హ్యాండ్స్ అయితే రెండు కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే బ్యాక్ సైడ్ అయితే లైట్గా టాకాలు అయితే వేస్తున్నాను సెంటర్లో. మనకి ఫ్రంట్ అవసరం లేదు, వర్క్ వచ్చింది కాబట్టి నేనైతే ఓన్లీ బ్యాక్ సైడే వేస్తున్నాను. ఇలా సెంటర్లో చిన్న గ్యాప్ ఇచ్చుకొని వేసుకుంటే సరిపోతుంది. చివర్లు ఏంటంటే సన్నంగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా వస్తుంది. అలాగే ఈ సైడ్లు అయితే వేసేసాం కదా, ఇలా సెంటర్లో పఫ్ వచ్చేలా చూసుకోవాలి. సెంటర్లో కాకుండా స్టార్టింగ్ నుంచి క్లాత్ జాయింట్ చేసుకొని మనకి హ్యాండ్స్కి ఆల్రెడీ కట్ చేసేటప్పుడు ఘాట్ అయితే పెడతాం కదా, ఆ ఘాటు మనకి భుజం దగ్గరకు వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఆ మిగిలిన క్లాత్ ఏంటంటే సెంటర్లో క్లాత్ అయితే ఉంటుంది కదా, అవి ఎక్కడ వరకు అయితే కుర్చీలు వస్తాయో అక్కడ వరకు చూసుకొని ఇలా లైట్గా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకోవాలి. కానీ ఘాట్ అయితే భుజం దగ్గరకు వచ్చేలాగే చూసుకోవాలి. ఎందుకంటే ఏ సైడ్ ఎక్కువ వచ్చినా సరే ఒకే సైడ్ వచ్చేస్తుంది. మనకు రెండు సైడ్లు కట్టుగా రావాలంటే, అంటే కొత్త వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి నేను ఇలా ఇలా వివరించి అయితే చెప్తున్నాను. చాలా వరకు తెలిసిన వాళ్ళకైతే ఆటోమేటిక్గా కుట్టేస్తూ ఉంటారు. తెలియని వాళ్ళకి ఏంటంటే మనకి ఇలా వివరంగా చెప్తేనే కదా వాళ్ళకి కూడా అర్థమవుతుంది. అలాంటప్పుడు మనకి ఏంటంటే కుట్టేటప్పుడు ఇలా సరి చేసుకుంటే సరిపోతుంది. చూడండి సెంటర్లో అయితే మనకి ఇలా పఫ్ ఎంత బాగా వచ్చిందో, క్లాత్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి లూజు మనకైతే ఈ పఫ్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఆల్రెడీ క్లాత్ అయితే ఇటు సైడ్ హ్యాండ్స్ అయితే జాయింట్ చేసాం కదా, సేమ్ అలాగే ఇది కూడా మనకి ఇలా జాయింట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పినట్టుగానే ఈ ఘాట్ అన్నది కరెక్ట్గా భుజం దగ్గరకు వచ్చేలా చూసుకోవాలి. ఏ సైడ్ ఆ సైడ్ కుర్చీలు వచ్చినా సరే స్టార్టింగ్ నుంచి కాకుండా కరెక్ట్గా సెంటర్ పాయింట్లోని నాలుగు ఇంచీలు అవనివ్వండి లేదా త్రీ ఇంచెస్ అవనివ్వండి, కరెక్ట్గా ఆ పాయింట్లోనే కుర్చీలు వచ్చేలా చూడాలి. అప్పుడే మనకి ఆ పఫ్ అన్నది పైకి తేలినట్టు కనిపిస్తుంది అనమాట. మరి చేతికి అంటిపోయినట్టు కాకుండా పఫ్ పైకి రావాలంటే మరీ ఎక్కువ లెంత్లో పెట్టుకుంటా కుర్చీలు కరెక్ట్గా సెంటర్లో వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. టూ హ్యాండ్స్ కూడా ఇలా నీట్గా అయితే జాయింట్ చేసుకున్నాం కదా, రెండు సైడ్లు కూడా చాలా బాగా వచ్చింది. ఇలా నీట్గా కుట్టుకున్నాక సైడ్లు అయితే కుట్లు వేసుకోవడమే. హ్యాండ్స్కి అయితే నార్మల్గా టేప్ కొలత అయినా తీసుకోవచ్చు, లేదా నార్మల్గా పాప కొలత తీస్తాం కదా, కొలత ఏమైనా ఇచ్చినా ఇలా లూజ్ చూసుకొని కుట్టు వేసుకోవాలి. నేనైతే స్టార్టింగ్ అయితే ఇలా ఫోర్ అండ్ హాఫ్ లూజ్ చూసుకొని కుట్టు అయితే వేస్తున్నాను. అలాగే దాని నడుం బెల్ట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అక్కడి నుంచి మళ్ళీ ఇది చూడండి, ఇది లూజ్ ఎక్కువ తీసుకోవాలి, ఒక సెవెన్ ఇంచ్ అయినా సరే ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఖర్చు ఎక్కువ తీసాం కాబట్టి బాడీ లూజ్ ఎక్కువగానే వస్తుంది. ఈ సెంటర్లో ఇలా క్రాస్గా తీసుకొని ఈ నడుం దగ్గరికి రాబోతుకి ఇలా సైడ్కి లాగేస్తే సరిపోతుంది అనమాట. మనకి దీన్ని బట్టి ఏంటంటే బాడీ లూజ్ని బట్టి కుట్లు వేసుకుంటే సరిపోతుంది. కానీ ఫస్ట్ ఈ హ్యాండ్స్ ఎలా అయితే వేస్తామో సెకండ్ లూజు కూడా హ్యాండ్స్ అంతే వచ్చేలా చూసుకోవాలి. హా హ్యాండ్స్ తోటి ఎంతైతే లూజ్ తీసామో అదే లూజ్ని ఇలా తీసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. డ్రెస్ అయితే చూసారు కదా, పెప్లం టాప్ కానీ లెహంగా కానీ ఎంత ఈజీగా కుట్టుకున్నామో. చాలా వరకు ఏంటంటే కొత్త వాళ్ళైనా సరే మన ఛానల్ చూసినట్టయితే ఈజీగా కుట్టుకోవచ్చు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోల కోసం. అలాగే మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను చెప్పేది ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఏదైనా చెయ్యాలి అనుకుంటే కష్టమేమో అని అనుకుంటాం, ఏదైనా ట్రై చేస్తేనే అది మనకి ఈజీ అవుతుంది. ట్రై చేయకుండా ఏది కూడా అవ్వదు. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్.